హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది, సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోతుంది కదండి. ఇక వడియాల సీజన్ కూడా మొదలైపోయినట్టే. ఈరోజు మేమైతే బూడిద గుమ్మడికాయలతో వడియాలను అయితే పట్టేశాము. ఈరోజు మన వీడియోలో బూడిద గుమ్మడికాయలతో వడియాలని ఎలా పట్టాలి, ఇంకా నాటు చిక్కుడుకాయలతో పచ్చడిని కూడా ఎలా పట్టాము, ఈ రెండు రెసిపీలను అయితే మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోనే కాకుండా వెనక్కి వెళ్ళి నా పాత వీడియోలు కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు కనుక అప్పుడు నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను అయితే సపోర్ట్ చేయండి. మీకు లాగానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా వ్లాగ్స్ నచ్చుతాయి అనుకుంటే వాళ్ళకు కూడా తప్పకుండా షేర్ చేసేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేస్తేనండి, మాకు పొలంలో బూడిద గుమ్మడికాయ పాదు పాకిందండి. దానికి కొన్ని కాయలు కూడా కాసాయి. ఒక కాయకి ఏమో చివరున్న ముచ్చుకు ఊడిపోయింది. బూడిద గుమ్మడికాయకి పట్టుకునే కాడ ఉంటుంది కదా, అదైతే ఊడిపోయిందండి. అది ఊడిపోతే కనుక కాయ ఎక్కువ రోజులు నిల్వ ఉండదంట. అందుకని మేము కొంచెం తొందరగానే వడియాలు అయితే పట్టేస్తున్నాము. ఈ రోజు మేము 2 బూడిద గుమ్మడికాయలతో వడియాలు పడుతున్నాము. ఇక ముందుగా బూడిద గుమ్మడికాయని ఇందాక చూపించాను కదా, అమ్మమ్మ క్లీన్ చేసింది. అలా స్పూన్ ఇచ్చుకుని పైనున్న ఆ పొట్టునంతా గీకేయాలి. అప్పుడు శుభ్రంగా కడిగేసిన తర్వాత బూడిద గుమ్మడికాయని ఎప్పుడూ కూడా చేత్తో పగలగొట్టకూడదంటండి. నేల మీద వేసి 1-2 సార్లు కొడితే ఒక పగులు వస్తుంది కదా, అప్పుడు మనం కత్తిపేటతో కట్ చేసుకోవాలంట. ఈ విషయాలన్నీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే చెప్తూ ఉంటారు కదండి. ఎప్పుడు బూడిద గుమ్మడికాయ వడియాలు పట్టినా కానీ మా అమ్మమ్మ అయితే నేల మీద 2-3 సార్లు కొట్టిన తర్వాత పగులు వచ్చిన తర్వాత అప్పుడు కట్ చేయాలి అని చెప్తుంది. అందుకని ముందుగా నేను కూడా బూడిద గుమ్మడికాయని 5-6 సార్లు కొడితేనే కానీ పగలలేదండి. లేతకాయలు అయితే తొందరగా పగలవంట, ముద్రకాయ తొందరగా పగులుతుందంట. ఇది లేతకాయ అనుకుంటా, చాలా ఎక్కువ టైం పట్టింది పగులు రావడానికి. ఇక ఇదిగోండి, పగులు వచ్చిన తర్వాత చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకుని ఇప్పుడు వాటన్నిటిని కూడా ఇంకా వీలైనంత సన్నగా తరిగేస్తున్నాము. ఇప్పుడు సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ పనులన్నీ ప్రతి ఇంట్లోనూ జరిగేవే కదండి. మన ఆడవాళ్ళందరూ కూడా ఎప్పుడు వడియాలు పడదాము, పచ్చళ్ళు, కారాలు, ఈ పనులన్నీ ఎప్పుడు చేసుకుందామా అని చూస్తూ ఉంటారు. అంటే ఈ పనులన్నీ అయిపోతే ఒక బాధ్యత తీరిపోయినట్టు ఉంటుంది. ఇదిగోండి, ఇలా గుమ్మడికాయలు వడియాలు పట్టేసాం కాబట్టి ఈరోజు అమ్మయ్య గుమ్మడికాయ వడియాల పని అయిపోయిందని ప్రశాంతంగా ఉండొచ్చు. ఇక మీకు నా నెక్స్ట్ వీడియోస్లో పిండి వడియాలు పట్టడం, పెసరు వడియాలు, మజ్జిగలో మిరపకాయలు వేసుకోవడం, ఇంకా కారం ఆడించుకోవడం, పచ్చళ్ళు, ఇంకా ఇవన్నీ కూడా వీడియోస్లో వరుసగా వస్తూ ఉంటాయి. అంటే ఇక నుంచి మనం చేసుకునే పనులు కూడా అవే ఉంటాయి కాబట్టి.
మాకైతే ఎండలు గట్టిగానే కాస్తున్నాయి. అందులోనూ ఈ గుమ్మడికాయ ముచ్చుకు కూడా ఊడిపోయింది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదని చెప్పాను కదా. అందుకని మేము ఈసారి కొంచెం తొందరగానే గుమ్మడి వడియాలు పడుతున్నాము. రేగు వడియాలేమో మనకి రేగుపళ్ళు ఎప్పుడు దొరికితే అప్పుడే పట్టేసుకోవాలి కాబట్టి ముందు రేగు వడియాలు పట్టేసాము. ఇదిగోండి బూడిద గుమ్మడికాయ ముక్కల్ని మనకి వీలైనంత వరకు ఎంత సన్నగా తరిగితే వడియాలు అంత బాగుంటాయి. ఇలా సన్నగా తరిగేసుకోవాలి. ఈరోజు మేము మీడియం సైజులో ఉన్న 2 గుమ్మడికాయలు తీసుకున్నాం కదా, ఒక్కొక్క గుమ్మడికాయకి కొంచెం ముక్కలు అవుతాయి అనేసి ఆ అమ్మమ్మ అయితే ఉజ్జాయింపని చెప్పేసింది. అంటే 2 కాయలకి 2 కొంచాల ముక్కలు అయితే అవుతాయి. ఇప్పుడు బూడిద గుమ్మడికాయ ముక్కల్లో ఒక దోసెడంత కల్లుప్పును కూడా వేసింది అమ్మమ్మ. ఈ ఉప్పు మాత్రం మనం కట్ చేసుకున్న గుమ్మడికాయ ముక్కల్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఎక్కువ ముక్కలు అయితే ఎక్కువ ఉప్పు, తక్కువ ముక్కలు అయితే తక్కువ ఉప్పునైతే వేసుకోవాలి. ఉప్పు తక్కువైనా కానీ వడియాలు అయితే బ్లాక్ కలర్లో వచ్చేస్తాయంటండి. చూసి ఉప్పునైతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వేసుకోవచ్చు, మళ్ళీ మనం వడియాలు పట్టేటప్పుడు కూడా చూసుకుని తక్కువైతే కనుక మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కల్లుప్పు గుమ్మడికాయ ముక్కల్లో కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకుని ఈ గుమ్మడికాయ ముక్కల్ని ఆ క్లాత్లో వేసేసుకుని మూటలా చుట్టేయాలి, కట్టేయాలి. తర్వాత ఈ గుమ్మడికాయ ముక్కల మీద మనం ఏదైనా బరువు పెట్టామనుకోండి, ఆ బరువుకి గుమ్మడికాయ ముక్కల్లో ఉన్న నీళ్ళంతా కూడా బయటికి వచ్చేస్తుంది. మేము ఈ రోజు మధ్యాహ్నం నుంచి బూడిద గుమ్మడికాయ ముక్కల్ని కట్ చేసామనుకోండి, ఈ రోజు ఈ రాత్రి అంతా కూడా బరువు పెట్టేసి అలా పక్కన ఉంచేసామనుకోండి, ఆ నెక్స్ట్ డేకి గుమ్మడికాయ ముక్కల్లో ఉన్న నీళ్ళంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రోజు మనం మినపిండిని రుబ్బుకుని వడియాలు పట్టుకోవాలి. ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలు 2 కొంచాలు అయ్యాయి అని చెప్పాను కదండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా. కుంచెడు అంటే ఇదండి, ఇక్కడ పెద్ద సైజులో ఉంది చూసారా, దాన్నేమో కొంచెం అంటారు. ఈ చిన్నదాన్నేమో బియ్యం కొలుచుకునేదాన్ని, దీన్నేమో తవ్వ అంటారు. ఈ కొంచెంతో 2 కొంచాల ముక్కలు అయితే అయ్యాయి. అంటే మేము కొలవకుండానే అమ్మమ్మ ఉజ్జాయింపునైతే చెప్పేసింది, అక్కడ వేసేసాము. అంటే తెలియని వాళ్ళకి కూడా క్లారిటీ వస్తుంది కానీ ఇక్కడ రెండింటిని చూపిస్తున్నాను. ఈ కుంచెడు ముక్కలు అయితే కనుక ఈ తవుడు మినపప్పు నానబెట్టుకోవాలి. కుంచెడు గుమ్మడికాయ ముక్కలకి తవుడు మినపప్పు అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ 2 కొంచాల ముక్కలు అయినాయి కాబట్టి ఈరోజు మేము 2 తవ్వల మినపప్పును అయితే నానబెట్టుకున్నాము. గుమ్మడికాయ ముక్కల్ని కోసుకోవడం, తర్వాత మినపప్పుని నానబెట్టుకోవడం, ఈ 2 పనులు కూడా ముందు రోజు చేసేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కల్ని కోసేసుకున్న తర్వాత ఆ రోజు రాత్రి మినపప్పును కూడా నానబెట్టేసి పడుకున్నాం అనుకోండి, ఆ తర్వాత రోజు పొద్దున్నే లేచిన వెంటనే మనం ముందుగా ఈ మినపప్పుని గ్రైండర్లో వేసేసుకునే పని మీదే ఉండాలి. మనం ఇడ్లీ పిండిని అయితే ఎలా రుబ్బుకుంటామో ఆ టైప్లో అయితే రుబ్బేసుకోవాలి. ముందుగా ఇదిగోండి లేచిన వెంటనే ఒకవైపు ఇంట్లో పనులు జరుగుతూ ఉన్నాయి, ఇంకొక వైపు గ్రైండర్లో మినపప్పును కూడా వేసేసాము. ఈ మినపప్పుని రుబ్బేసుకున్న తర్వాత ముందు రోజే గుమ్మడికాయ ముక్కల్ని నీళ్ళు వాడేసాం కదా, ఆ గుమ్మడికాయ ముక్కల్లో ఈ మినపపిండిని కూడా వేసేసుకోవాలి. అంటే 2 కొంచాల ముక్కలకి మేము 2 తవల మినపప్పుని నానబెట్టాము. 2 తవల మినపప్పుకి ఎంత మినపిండి అయితే వస్తుందో అంత మినపిండిని ఇందులో వేసి కలిపేసుకోవాలి.
గుమ్మడికాయ ముక్కల్లో మినప్పిండిని కూడా వేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం జీలకర్ర ఇంకా కొన్ని పచ్చిమిరపకాయలను కూడా మనం చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. జీలకర్ర ఇంకా పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని సరిపోకపోతే ఉప్పును కూడా కొంచెం యాడ్ చేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బూడిద గుమ్మడికాయ వడియాలని చాలామంది చాలా ఇష్టంగా తింటారు కదండి. కానీ ఏంటో తెలియదు కానండి, నాకైతే అసలు నచ్చవు. మా ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. అమ్మమ్మ, తాతయ్య, మా మావయ్య, మా చిన్నోడు, వీళ్ళ నలుగురు అయితే బాగా ఇష్టంగా తింటారు. వీళ్ళ నలుగురునేమో బూడిద గుమ్మడికాయ వడియాలు, చల్ల మిరపకాయలు ఈ రెండింటిని బాగా ఇష్టంగా తింటారు. కానీ మా పెద్దోడు నేనేమో కొంచెం డిఫరెంట్గా ఉంటాము. వీళ్ళందరి టేస్ట్ ఒకలా ఉంటుంది, మా ఇద్దరి టేస్ట్ ఇంకొకలా ఉంటుంది. మా ఇద్దరికేనేమో ఇలాంటివంటే అంతగా నచ్చవు. మాకేమో అప్పడాలు, పిండి వడియాలు, చిప్స్ ఇలాంటివన్నీ కూడా మా పెద్దోడికి నాకు నచ్చుతాయి. ఒక్కొక్కరి టేస్ట్ ఒకోలా ఉంటుంది కదండి. ఇదిగోండి, ఇప్పుడైతే మేము వడియాలను కూడా పట్టేస్తున్నాము. ఎండలు కూడా బాగా ముదిరిపోయాయండి, చాలా ఎక్కువ ఎండ కాసేస్తుంది. ఈ ఒక్క రోజులోనే బూడిద గుమ్మడికాయ వడియాలు అయితే సగం వరకు ఎండిపోయాయి. అంత ఎండ అయితే కాసింది ఈరోజు. ఇప్పుడు మేము పొద్దున్నే పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇంకా కింద పని అంతా అలానే వదిలేసి పైకి వచ్చేసాము వడియాలు పట్టడానికి. అయినా సరే ఎంత ఎండ వచ్చేసిందనండి, కాసేపు కూర్చునేసరికి నీరసం వచ్చింది. ఇంకా తొందర తొందరగా వడియాలన్నీ పట్టేస్తున్నాము. ఈరోజు నాకు ఒక భారం దిగినట్టు అనిపించిందండి. పొలం నుంచి ఆ బూడిద గుమ్మడికాయలు తీసుకొచ్చి ఒకవైపు పెట్టారు. వాటిని చూసినప్పుడల్లా వడియాలు ఎప్పుడు పట్టాలో ఎలా పట్టాలో అనిపించేది. ఇక ఇదిగోండి, ఈ రోజుతో ఆ పని అయితే అయిపోయింది. ఇంకా పిండి వడియాలు అంటారా, వాటిని మనం కట్ చేసి ఈ పని అంతా ఉండదు కదా. పొయ్యి మీద ఉడకబెట్టేసామనుకోండి పిండి వడియాల పని అయిపోతుంది. పిండి వడియాల పని సింపుల్గానే అయిపోతుంది కానండి, బూడిద గుమ్మడికాయలే వీటిని కోసి ఇవన్నీ చేసి పిండి రుబ్బి ఇదంతా కూడా కొంచెం ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఇవే కష్టం అనిపిస్తుంది. ఈ రోజుతో పిండి వడియాలను అయితే ఇలా పట్టేసాము. 3 రోజుల ముందుగా రేగి వడియాలను కూడా పట్టాం కదండి. రేగి వడియాలు కూడా బాగా ఎండిపోయాయి. ఇక పైన ఎండ ఎక్కువగా ఉంది కదని కిందకు తీసి తెచ్చేసుకుని కింద రేగి వడియాలను కూడా తీసేస్తున్నాము. మొత్తం రేగి వడియాలన్నింటినీ ఈ చీర మీద నుంచి తీసేసిన తర్వాత ఇంకా 1-2 రోజులు ఎండబెట్టామనుకోండి, రేగి వడియాలు అయితే బాగా ఎండిపోయినట్టే. ఒక రోజు ఎండబెడితే సరిపోతాయి అనుకుంటున్నాను. వీటన్నిటిని కొన్నిటినేమో బయట ఉంచుకుని కొన్నిటినేమో మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చాలా రోజుల వరకు కలరు చేంజ్ అవ్వు, టేస్ట్ కూడా ఏం పాడవకుండా ఉంటాయి. మా బాబాయ్కి మా తమ్ముడికి వాళ్ళిద్దరికి రేగి వడియాలంటే చాలా ఇష్టం, వాళ్ళకు కూడా కొన్నిస్తాము. ఇదిగోండి, ఫైనల్గా ఇన్ని రేగి వడియాలు అయితే అయ్యాయి. ఈ రోజుతో రేగి వడియాల పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు వీడియోలో నాటు చిక్కుడుకాయలతో పచ్చడిని కూడా ఎలా కలపాలో మన వీడియోలో చూపిస్తాను అన్నాను కదండి. ఇప్పుడు ఆ ప్రాసెస్ని కూడా చూసేద్దాము. ఇవన్నీ మా పాతికి కాసిన నాటు చిక్కుడుకాయలు. నాటు చిక్కుడుకాయలని ఈయన తీయకుండా ఆ చివర ఈ చివర కట్ చేసేసి శుభ్రంగా కడిగేసి తడి లేకుండా పొడి క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. అవి ఆరుతూ ఉంటాయి. ఇప్పుడు లోపలికి వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో మనం కేజీ చిక్కుడుకాయలతో ఈరోజు పచ్చడి పడుతున్నాము. కేజీ చిక్కుడుకాయలకి 50 గ్రాముల ఆవాలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు 50 గ్రాముల ఆవాలని కడాయిలో వేసుకుని ఆయిల్ ఏమి వేయకుండా ఇలా వేయించుకోవాలి.
ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం పక్కకు తీసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇదే కడాయిలో ఒక స్పూన్ మెంతులను కూడా వేసి మెంతులు కూడా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఈ రెండు చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుంటే పచ్చడిలోకి ఆవాలు మెంతుల పొడి అయితే రెడీ అయిపోతుంది. కేజీ నాటు చిక్కుడుకాయలతో పచ్చడిని కలుపుకుంటే అర కేజీ వేరుశనగ నూనె పడుతుంది. అర కేజీ వేరుశనగ నూనె అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా పచ్చళ్ళకి వేరుశనగ నూనె బాగుంటుంది కదండి, ఖచ్చితంగా వేరుశనగ నూనె వాడాలి. ముందు చిక్కుడుకాయలని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకుంటే పచ్చిదనం పోయి టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చికాయలు కలుపుకునే దానికంటే డీప్ ఫ్రై చేసుకుని కలుపుకుంటే అప్పుడు పచ్చడి బాగుంటుంది. సగం వరకు నూనెని కడాయిలో వేసుకుని నూనె వేడైన తర్వాత ఇదిగోండి మనం తీసుకున్న కేజీ చిక్కుడుకాయలని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ చిక్కుడుకాయలని వేయించుకోవాలి. అలా అని మరీ ఎక్కువసేపు కాదండి, లైట్గా కలర్ మారుతుంది, మనకి ఆ స్మెల్ కూడా తెలుస్తుంది వేగింది అనేసి. ఎక్కువసేపు వేయించినా బాగోవు, లైట్గా వేగిన తర్వాత మనం పక్కకు తీసేసుకోవాలి. పచ్చడి కలుపుకోవాలి అంటే గింజ బాగా పట్టిన కాయలు అయితే బాగుంటాయి. అసలు మనం పచ్చడి అన్నంలో వేసుకుని కలుపుకుని తినేటప్పుడు అండి ఆ గింజలు ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం నాటు చిక్కుడుకాయలతో పచ్చడి కలుపుకోవాలి అంటే బాగా లావుగా గింజ పట్టిన చిక్కుడుకాయలను తీసుకోవాలి. ఇదిగోండి చిక్కుడుకాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకు తీసేసుకున్నాము. అలానే మరీ ఎక్కువగా వేగకూడదండి. చిక్కుడుకాయలు కొన్నా ఈనెను కూడా తీయకూడదని చెప్పాను కదండి. ఈనె తీసేసామనుకోండి, ఇదిగోండి అలా నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కాయ విడిపోయి గింజలు కూడా బయటకు వచ్చేస్తాయి కదా. మనం పచ్చడి పట్టుకునేటప్పుడు ఇలా కాయలు బలంగా ఉంటేనే బాగుంటాయి కదా, అందుకని ఈనెను తీయకూడదని చెప్పాను. ఇక ఇదిగోండి సగం వరకు చిక్కుడుకాయలని ముందు వేయించేసాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక సగం కాయల్ని వేయించేసి పక్కకు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చడికి కావలసిన తాలింపును కూడా వేయించేసుకుంటున్నాము. ముందుగా నూనెలో ఒక స్పూన్ మెంతులు వేసి అవి వేగిన తర్వాత గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా కచ్చాపచ్చాగా చితగొట్టేసి వెల్లుల్లి రెబ్బల్ని కూడా నూనెలో వేసేసి వేయించేసుకోవాలి. ఈ మెంతులు వెల్లుల్లి రెబ్బలు ఈ రెండింటితోనే మనకి పచ్చడికి కావాల్సిన తాలింపు అయితే రెడీ అయిపోతుంది. ఈ తాలింపును మనం ఎంత బాగా వేయించుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నింటిని బయటికి తీసుకుని వెళ్ళి పచ్చడిని కూడా కలిపేసుకుందాము. ఇవన్నీ పచ్చడికి కావాల్సిన పదార్థాలండి. మనం ముందుగా వేయించుకున్న చిక్కుడుకాయలు, తాలింపు, ఆవాలు, మెంతులు పొడి, పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకుంటే ఇంకా పచ్చడిని అయితే చాలా సింపుల్గానే కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మనం వేయించుకున్న చిక్కుడుకాయల్లో ఒక స్పూన్ పసుపు, ముందుగానే ఆవాలు మెంతుల పొడిని మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా వేసేసుకోవాలి. తర్వాత 150 గ్రాముల కారం పడుతుంది. ఇది బయట కొన్న కారం అండి. పచ్చడి కారం ఆనంద కారం ఉంటుంది కదండి, దాన్ని తీసుకున్నాము. మేము ఎప్పుడూ కూడా ఇంట్లో పచ్చడి కారం కూడా ఎక్కువగానే ఆడించుకుంటాము, ఇలా పచ్చళ్ళు కలుపుకునేటప్పుడు ఉంటుంది అనేసి. ఈసారి అయితే కారం అయిపోయింది, అందుకని ఆనంద కారం యూజ్ చేస్తున్నాము. మనం వాడే కారాన్ని బట్టి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బయట కొన్న కారం చాలా ఘాటుగా ఉంటుంది. 150 గ్రాముల కారం అయితే పట్టింది. 50 గ్రాముల సాల్ట్ని కూడా వేసుకోవాలి. 50 గ్రాముల సాల్ట్ అంటే టీ గ్లాస్ అంత ఉంటుంది. మనం ఉజ్జాయింపుని కూడా కలిపేసుకోవచ్చు. ఇక్కడ అన్నీ కూడా అమ్మమ్మ ఉజ్జాయింపుని వేసేస్తుంది, పెద్దవాళ్ళకి తెలుస్తుంది కాబట్టి చేత్తో వేసేస్తుంది. నేనేమో కొలతలతో మీకు చెప్తున్నాను. ఇక్కడ 50 గ్రాముల వరకు సాల్ట్ అయితే వేసుకోవాలి.
ఇప్పుడు పచ్చడిలో ఆవాలు, మెంతుల పొడి, పసుపు, ఉప్పు, కారం ఈ నాలుగిటిని కూడా వేసేసుకున్న తర్వాత ఈ ఉప్పు కారాలు ముక్కలకి పట్టేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత మనం మెంతులు, వెల్లుల్లి రెబ్బలతో తాలింపును కూడా వేయించుకున్నాం కదా, నూనెతో సహా ఆ తాలింపును కూడా పచ్చడిలో వేసేసుకోవాలి. ఇప్పుడు పచ్చడిలో పైన ఇంకొంచెం నూనెను కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసి పచ్చడిలో పులుపు కోసం నిమ్మకాయ రసం కానీ లేదంటే చింతపండు గుజ్జును కానీ యాడ్ చేసుకోవాలి. ఇంట్లో నిమ్మకాయ లేకపోతే ఇదిగోండి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టేసి ఆ గుజ్జుని ఉడకబెట్టేసి చింతపండు గుజ్జుని పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. పులుపు కోసం చింతపండు గుజ్జు కానీ లేదంటే నిమ్మకాయ రసం రెండిట్లో ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పటికి మనం పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నీ వేసేసినట్టే. ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, నాటు చిక్కుడుకాయల పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చిక్కుడుకాయ పచ్చడిని పట్టిన ఆ తర్వాత రోజు అన్నంలో వేసుకుని తినేయచ్చు. అంటే కొన్ని పచ్చళ్ళు ఊరడానికి టైం పడతాయి కదా, చిక్కుడుకాయ పచ్చడి అయితే తొందరగానే ఊరిపోతుంది. ఆ తర్వాత రోజు వేసుకుని తినేయచ్చండి. ఇదిగోండి చూసారా పచ్చడి అయితే ఎంత బాగుందో. ఇదిగోండి ఇప్పుడు నేను ఆ తర్వాత రోజు అన్నంలో పచ్చడి వేసుకుని తినేస్తున్నాను. ఇంట్లో పచ్చళ్ళు ఉన్నాయంటే ఇక కూర జోలికే వెళ్ళాం కదండి, ఆ పచ్చడి వైపే వెళ్ళిపోతుంది మనసు అంతాను. ఇదిగోండి చిక్కుడు గింజలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చిక్కుడుకాయ కూడా విడిపోకుండా అలానే ఉంది. ఇక ఈరోజు పచ్చడితో అయితే నేను భోజనం చేసేస్తున్నాను. ఇప్పుడు నాటు చిక్కుడుకాయల సీజన్ కదండి, అందరికీ నాటు చిక్కుడుకాయలు అయితే అందుబాటులోనే ఉంటాయి. మా పల్లెటూరులో అయితే ప్రతి ఇంటికి ఒక చిక్కుడు పాదు ఉంటుందండి. మీరందరూ కూడా నాటు చిక్కుడుకాయలను తీసుకొచ్చి ఒకసారి నేను చెప్పిన విధంగా పచ్చడిని పట్టి చూడండి. మీరు ప్రతి సంవత్సరం నాటు చిక్కుడుకాయలతో పచ్చడి పట్టుకుంటూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఇది వాటి వీడియో అండి. ఈ వీడియోలో బూడిద గుమ్మడికాయల వడియాలు పట్టడం, ఇంకా నాటు చిక్కుడుకాయల పచ్చడి, ఈ రెండు రెసిపీలను కూడా మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.